నేను మందమర్రిలో, నా పేరు చందన అండి. నేను మందమర్రిలో నివసిస్తాను. నేను ఒక ట్రాన్స్జెండర్ను. నేను హారికమ్మ దగ్గర ఉంటాను మందమర్రిలో. నేను వచ్చేసి మా గురు మా గురు దగ్గర ఉంటాను నేను. ఒక అబ్బాయి మందమర్రిలో అజయ్ అనే వ్యక్తి నన్ను చాలా బ్లాక్మెయిల్ చేయడం, బెదిరింపు కాల్స్, నువ్వంటే నేను చచ్చిపోతా, నీకోసం నేను చచ్చిపోతా అని బెదిరింపు కాల్స్ చేయడం కానీ, నాకు డబ్బులు కావాలి, అది కావాలి, ఇది కావాలి అనుకుంటా నాతో డబ్బులు కావాలి, నువ్వు డబ్బులు ఇవ్వు, అది ఇవ్వు, లేకుంటే నేను ట్రైన్ పట్టాల కాడికి పోయి చనిపోతా, ప్రేమ పేరు చెప్పి అలా టార్చర్ చేయడం కానీ, నేను పెళ్లి చేసుకుంటా, అవన్నీ నాకు బెదిరింపు కాల్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో నన్ను అజయ్ పట్టల మీద పోయి చనిపోతా అంటున్నాడు, వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేయించడం కానీ బెదిరింపు కాల్స్ చాలా వస్తున్నాయి. అందుకే మా వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చున్నా. అతనికి ఏం కావద్దు, నాకేం కావద్దు, వాని లైఫ్ వానిది, నా లైఫ్ నాది.
లో ఉండే ఒక ట్రాన్స్ మహిళని, నా పేరు హారిక. దీని వచ్చేసి నా కోడలు ఆ చందన. ఒక అజయ్ అనే వ్యక్తి టీచర్స్ లైన్ లో, క్లబ్ దగ్గర టీచర్స్ లైన్ లో ఒక అజయ్ అనే వ్యక్తి నా కోడల్ని ట్రాప్ చేసి ప్రేమ అనే దాంట్లో దించి, నేను లవ్ చేస్తున్నా, నేను ప్రేమిస్తున్నా, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు అనేసి ఒక ట్రాప్ లో దించి, తర్వాత వాళ్ళు ఫోటోలు దిగడం అని వాళ్ళు వీడియోలు చేయడం కానీ జరిగాక ఒక నెల తర్వాత నువ్వు నాతోటి ఉండాలి అని అంటే నాకు ఈ ఫోటోకి ఇంత ఇవ్వాలి, ఈ వీడియోకి ఇంత ఇవ్వాలి, నువ్వు నాతోటి ఉండాలి అంటే దానికి ఇంత కట్టియాలనే ఒక వాడు దాన్ని మొత్తం ట్రాప్ లో దించేసి దాన్ని మైకంలో మొత్తం ముంచేసి దాన్ని ఖరాబ్ చేసేసి దాన్ని మొత్తానికి ఇప్పుడైతే నువ్వు లేకుంటే నేను చనిపోతా, లేకుంటే పట్టలో పోయి వీడియో కాల్ చేయడము, నేను మందాగి చనిపోతా, ఆ లేకుంటే నేను సూసైడ్ చేసుకుంటా అనే కోణంలో దాన్ని మొత్తం ట్రాప్ చేసేసి అది చేసిండు. అందుకనే వాళ్ళ తల్లిదండ్రులకి చందన, వాళ్ళ తల్లిదండ్రులకి వాడు దూరం కావద్దు, మా కమ్యూనిటీ మా మా కోడలు కూడా మాకు దూరం కావద్దు అనేసి వాడు చాలా రోజులు ఒకసారి చెప్పాము, రెండు సార్లు చెప్పాము, మూడు సార్లు చెప్పాము, కానీ వాడు వినట్లేదు.
ఆమె పేరేం పేరు అన్నారు? చందనట.
రాత్రిపూట గోడలు దురకడం, మా ఇంట్లో అమ్మ మా అమ్మ ఉంటది, మా అన్న ఉంటాడు, మా అక్కలు ఉంటారు, మా అన్నదమ్ములు ఉంటారు, కానీ దొంగ రాత్రి వాడు తాగి గోడలు దునికి రావడము, గో గేట్లు కొట్టడము అన్ని జరుగుతుంది. కాబట్టి వానికి అన్యాయం జరగద్దు, మాకు అన్యాయం జరగద్దు కాబట్టి వచ్చి వాని ఇంటి ముందు మేము కూర్చోవడం జరిగింది. ఆ తనకు న్యాయం జరగాలి, వాడు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో వాడు సేఫ్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే. వాడు పంపించి మళ్ళీ ఆ పోరిని తీసుకుపోయి చంపితేనన్నా ఆ ప్రేమతోటి ప్రే ప్రేమ అని పెళ్ళని అని చంపుతారని కాదు, దీన్ని చంపుతారు. రాత్రి రాత్రి గోడ దొరుకుతాడు. మరి ఏం చేస్తాం? మాకేం పని అవ్వా? ఇట్లా లంచ కొడుకులు చేయబట్టే ట్రాన్స్జెండర్ల జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. పట్టించుకునే నాదం లేడు, రాజకీయాలు పట్టించుకోరు, ఆ పార్టీలు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు.
మా సమస్య మీ సమస్యలా?
మా సమస్యలు ఎవరు పట్టించుకుంటారు?
ఎంతో మంది చచ్చిపోతాళ్ళు, ఎంతమందిని చంపుతాళ్ళు. మీ మాట మీదకి నేను గౌరవంగా లేచిపోతా.
వస్తారు కదా, రండి. కంపల్సరీ nine ఓ clock police station రండి.
నడవండి, లేకంటే.
అది కూర్చుని.
మా నంబర్ మా నంబర్ తీసుకో చాలా.